Nandipet మండలం తల్వేద గ్రామంలో వేదం తపోవన్ రెసిడెన్షియల్ బైంసా ఆధ్వర్యంలో గ్రామ దర్శిని కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు పల్లెలో వసతులపై విశ్లేషణ చేయడం, వాటిని అధికారులకు తెలియజేయడం, సమాజం పట్ల బాధ్యతతో ఉండాలని ఇతరులకు చెప్పడం గొప్ప విషయమని, వేదం పాఠశాల ఉపాధ్యాయులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం హర్షణీయమన్నారు. వేదం పాఠశాల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు పాఠ్య పుస్తకాలలో కాకుండా నేరుగా చూసి నేర్చుకోవాలని తాము వివిధ గ్రామాలలో గ్రామదర్శిని కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. విద్యార్థులు సమాజంలో చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని, అందుకే తమ పాఠశాల తొమ్మిదో తరగతి రెండు వందల అరవై మంది విద్యార్థులతో పద్నాలుగు పాఠశాల సిబ్బందితో ఈ గ్రామానికి వచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తలవేద గ్రామ సర్పంచ్తో పాటు ఎంపీటీసీలు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనకాపురం అంటారు.
మీ ఏజ్ ఎంత?
ఎంత?
పాఠశాల భైంసాకు సంబంధించిన మేము, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, వేదం పాఠశాల యాజమాన్యం మరియు ప్రిన్సిపల్. మేము నిర్వహించే గ్రామదర్శిని అనేటువంటి కార్యక్రమంలో భాగంగా తల్వేద గ్రామంలోకి ఎనిమిదవ తొమ్మిదవ తరగతి రెండు వందల అరవై మంది విద్యార్థులతో పద్నాలుగు మంది సిబ్బందితో వచ్చాం. సహజంగా విద్యార్థులు పాఠ్యపుస్తకాల్లో నేర్చుకునే అంశాలలో గ్రామంలో చూడదలసినవి, తెలుసుకోదలసిన విషయాలను ప్రత్యక్షంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ రెండు దినాలు ఒక రాత్రి ఇక్కడ ఉండడం జరుగుతుంది. మాకు కావలసిన సౌకర్యాలన్నీ కూడా మేమే సమకూర్చుకోవడం ద్వారా విద్యార్థులు నేర్చుకోవాలి అనేటువంటిది మా ఉద్దేశం. ఈ కార్యక్రమంలో భాగంగా రాజకీయ నాయకులు అంటే సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు వాళ్ళు రావడం, వాళ్ళ యొక్క విధులు, వాళ్ళ యొక్క పని విధానాన్ని వాళ్ళు తెలియపరచడం, అదేవిధంగా గ్రామ సెక్రటరీ నుంచి ఆర్డీఓ వరకు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనుకోండి, న్యూట్రిషన్ డిపార్ట్మెంటు, సిడిపిఓ అనుకోండి, వీళ్ళు వచ్చి విద్యార్థులకు వాళ్ళు నిజానికి ఒక ఉపాధ్యాయుడు పాఠం చెప్పడం కన్నా ఒక గ్రామం గురించి ఒక సర్పంచ్ పాఠం చెప్పడం అనేటువంటిది ఎక్కువగా అర్థమవుతుంది. అదేవిధంగా అది ప్రయోగాత్మకంగా బోధించడం చేత వాళ్ళ మెదడులో ఉండిపోతుంది. అయితే మేము ఈ కార్యక్రమం సంవత్సరంలో మూడు సార్లు చేస్తాం. ఇక్కడ తల్వేదాలో ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇంతకుముందు ఒక గ్రామదర్శిని ఒక తండాలో చేయడం జరిగింది. అదేవిధంగా ఒక గ్రామదర్శిని మా ముధోల్ నియోజకవర్గంలోని ఒక గ్రామంలో చేయడం జరిగింది. పిల్లలు ఒక గ్రామంకు ఇంకొక గ్రామంకు మధ్య ఉన్నటువంటి సాంస్కృతిక, ఆధ్యాత్మిక, చారిత్రాత్మక, ఆర్థిక, సాంస్కృతిక విషయాలలో వాళ్ళు తేడాని గమనించాలని. ఫర్ ఎగ్జాంపుల్, మా ప్రాంతం వ్యవసాయంతో కంపేర్ చేస్తే ఇక్కడ వ్యవసాయం చేసే విధానం కానీ, దిగుబడి కానీ, వీళ్ళ యొక్క జీవన విధానం కానీ కొంచెం మెరుగ్గా ఉంటుంది. అదే మా నుంచి ఇంకా కొంచెం ట్రైబల్ విలేజ్లోకి వెళ్తే వాళ్ళది మాకన్నా కొంచెం తక్కువ మెరుగ్గా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ మూడుటిని కూడా ఇలా ప్రతి గ్రామాన్ని పరిశీలించి కంపారేటివ్ స్టడీ చేసుకోవడం ద్వారా చాలా విషయాల్ని తెలుసుకొని తద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియజేసి దీని యొక్క ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. అదే ఈ గ్రామదర్శిని యొక్క ప్రధానమైన ఉద్దేశం. Thank you.